మేము chinta chiguru pachadi ప్రిపేర్ చేసుకుంటున్నాం ఈరోజు. అందులోకి ఒక 10 ఎండుమిర్చి వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని అందులోకి 10 తీసుకున్నాం. ఇంత చింత చిగురులోకి ఇవి 10 ఎండుమిర్చి తీసుకున్నాము. వీటిని ఫ్రై చేసుకోవాలి మనం. ఇవి వేగిన తర్వాత ఈ కప్పులోకి ఒక కప్పులోకి తీసేసుకోవాలి, సపరేట్ చేసేసుకోవాలి. ప్యాన్లోకి chinta chiguru కూడా వేసేసుకోవాలి. సాల్ట్ హాఫ్ స్పూన్ వేసేసుకోవాలి. అండ్ పసుపు కూడా ఒక హాఫ్ వేసుకోవాలి. బాగా వాటర్ వస్తుంది, దాంట్లో మగ్గిపోతూ ఉంటుంది అనమాట. అది మనం మగ్గించుకోవాలి, చూపిస్తాను అది కూడా. మనం సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుంటే వాటర్ ఇలా వస్తుంది అనమాట. చింత చిగురుకి బాగా మగ్గిపోతుంది. ఇది బాగా మగ్గిపోయింది. ఇంక ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవటం. ఇప్పుడు మనం చింత చిగురిని మిక్సీకి వేసుకుందాము. ఈ ఎండుమిర్చి 10 వేయించుకున్నాం కదండి అవి. అండ్ ఇదిగోండి ఉడకబెట్టుకున్న చింత చిగురు. దీంట్లోనే మనం ఆల్రెడీ కళ్ళుప్పు పసుపు వేసేసుకొని ఉడకబెట్టుకున్నాం. కారం వేయకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ మనం ఎండుమిర్చితోనే కదా చేసుకుంటున్నాం. వెల్లుల్లిపాయలు వేస్తారా?
ఒక అర స్పూన్ జీలకర్ర, 2 రెబ్బలు అంతే.
ఇది మిక్సీకి వేసుకోవాలి. ఇదిగోండి మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా అయిపోయింది మనకి chinta chiguru pachadi.
తాలింపు.
తాలింపు వేద్దాము. ఇంకా చింత చిగురులోకి మనం తాలింపు పెట్టుకుంటాం. ఒక ఎండుమిర్చి, ఒక 3 వెల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర
జీలకర్ర మంచి అదే కదండి, కొంచెం అంతే.
లైట్గా వేసుకోవాలి.
ఎక్కువైతే ఎక్కువ క్వాలిటీ, తక్కువ అయితే తక్కువ క్వాలిటీ.
తాలింపు వేగిపోయింది. మనం పచ్చడిలోకి సర్వ్ చేస్తాం.
తింటే వదిలిపెట్టరు.
సూపర్ ఉంటుందంట.
ఏం చేసినా మీరు చూస్తున్నారు, వదిలేస్తున్నారు, లైక్ చేయట్లా. లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
చేయండి. నేను ఎంత శ్రమపడి అమ్మమ్మని మీకు పెడుతున్నా వంట.